కుంభరాశి ఈ వారం మీ రాశి ఫలాలు జూన్ 17 నుండి జూన్ 23వ తేదీ వరకు. ఈ వారం మీరు మీ బిజీ జీవితంలో కొన్ని క్షణాలు విశ్రాంతి తీసుకోవడానికి మరియు సన్నిహితులు మరియు కుటుంబ సభ్యులతో కొన్ని క్షణాలు ఆనందంగా గడపాలి. ఎందుకంటే ఇది మీ ఆరోగ్య జీవితంపై సానుకూల ప్రభావం చూపే అవకాశాలను పెంచుతుంది. మీరు మంచి లాభాలను చూస్తున్నప్పటికీ మీ డబ్బును ఏ విధమైన కమిటీలో లేదా అక్రమ పెట్టుబడిలో పెట్టడం మానుకోండి. ఎందుకంటే ప్రారంభంలో మీరు మీ డబ్బును సురక్షితంగా చూసే అవకాశం ఉంది, కానీ తరువాత మీరు దాని నుండి ఏదైనా పెద్ద నష్టాన్ని పొందవచ్చు. ఈ వారం కొన్ని దేశీయ రంగాలలో కొన్ని చిన్న సమస్యలు తలెత్తుతూనే ఉంటాయి. అటువంటి పరిస్థితిలో కుటుంబ శాంతిని కాపాడటానికి మీరు అవసరమైన సంబంధాన్ని కూర్చోవాలి. ఈ సమయంలో కుటుంబ సభ్యులతో ఏదైనా చెప్పేటప్పుడు మీ మాటలను చాలా ఆలోచనాత్మకంగా ఎంచుకోండి. ఏదైనా క్రొత్త పనిని ప్రారంభించడానికి లేదా మరెక్కడా పెట్టుబడి పెట్టడానికి ఈ వారం తగిన మరియు మంచి మొత్తాలను చూపుతోంది. అటువంటి పరిస్థితిలో మీరు ఈ సమయంలో పెట్టుబడి లేదా కొత్త పనిని ప్రారంభిస్తే మీరు మంచి లాభం పొందే అవకాశం ఉంది. ఈ వారం అన్నింటికంటే మీరు అర్థం చేసుకోవాలి, మేము విజయం సాధించిన ప్రతిసారీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ఈ వారం మీకు లభించే వైఫల్యం మీకు విశ్వాసం కోల్పోతుంది. మీ మనస్సులో అనేక సందేహాలు నడుస్తున్నందున మిమ్మల్ని కలవరపెడుతుంది. చంద్రరాశికి సంబంధించి శని మొదటి ఇంట్లో ఉండటం వలన ఈ వారం మీరు మీ బిజీ షెడ్యూల్ నుండి కొంత సమయం కేటాయించి మీ కుటుంబ సభ్యులు మరియు బంధువులతో ఆనందించండి మరియు క్షణాలను పంచుకోవాలి, ఎందుకంటే సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మీ ఆరోగ్యంపై ప్రభావం. పరిహారం: ప్రతిరోజు ఓం శనేశ్వరాయ నమః అని జపించండి.